హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం 6వ అధ్యాయం చదువుకుంటున్నామండి ఈరోజు. సో ఏమైనా తప్పులు చదివితే మన్నించండి. 6వ అధ్యాయం దీపదాన మహత్యం. వశిష్ఠుడు జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసం దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధ యాగం ఫలితం లభిస్తుంది. ప్రత్తితో ఒత్తిని చేసి ప్రమిదిలో ఉంచి దానిని ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ కడకు ఆముదాన్ని కానీ వేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాదులతో సద్బ్రాహ్మణులకు దానం ఇవ్వడం శుభం, పుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున పైడిపత్తి ఒత్తిని వేసి వెలిగించి దానిని దానమిస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు, సమస్త ఐశ్వర్యములు కలగటంతో పాటు మోక్షసిద్ధిని కూడా కలిగిస్తుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు, భర్త లేని స్త్రీ గాథని చెబుతాను విను. పూర్వం ద్రావిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్లి అయిన కొద్ది కాలానికే భర్త మరణించినాడు. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేదే ఎరుగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేది తెలియదు. ఎవరు ఏమీ పెట్టకపోతే పస్తుండేది కానీ తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కొని చేసుకోవడమో, కొనుక్కోవడమో, తినడమో చేసేది కాదు. పూజకు పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె తన దగ్గరున్న ధనాన్ని వడ్డీకి తిప్పుతుండేది. పూజా పునస్కారాలు చేయడం అంటే అసలే తెలియదు ఆమెకు. కాలం ఆ విధంగా గడిచిపోతుండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపమని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలు శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అమ్మ, నువ్వు సిరి సంపదలు వ్యామోహంలో పడిపోతున్నావు. దాన ధర్మాలు చేయడం లేదు, నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడమూ లేదు, పూజా పునస్కారాలు చేయడమూ లేదు. నీవు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నా అనేవారు ఎవరూ లేరు కదా, ఎవరి కోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు? అమ్మ, ఈ శరీరం మాంసము ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణం అనంత వాయువులలో కలిసిపోతాయో తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాట దేనికోసం? ఈ లోకంలో నీకు ఏమి సుఖం ఉంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది. కానీ వాని వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం, ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం.
జీవికి అదేనా లక్ష్యం? అజ్ఞానం, తెలుసుకోకపోవడం అనే చిమ్మ చీకటిలో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటున్నావు. కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చెయ్యి. నీ వరకు నువ్వు అనుభవించు, భగవంతుని ఆరాధించు, అతడి సేవలో కాలం గడుపు, నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ తరించు. 10 మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకుని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీపదానం చెయ్యి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకు ఎక్కి నిలిచాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను, ఎందుకింత తాపత్రయపడుతున్నాను, ఎందుకోసం పరలోభిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం అని పరిపరి విధాల బ్రాహ్మణుడు చెప్పిన దాన్ని మాటి మాటికి తలుచుకుంటూ ఆలోచిస్తోంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దాన ధర్మాలు చేసింది, భగవంతుడిని ఆరాధించింది. బ్రాహ్మణుని మాట యందు నమ్మకముంచి అతడు చెప్పినట్లు కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణుడికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కూడపని కాదు. అలా చేస్తే చివరకు రాజుల పాలు అవడమో, దొంగల పాలు అవడమో, ఎత్తుకుపోవడమో జరుగుతుంది. అలాగాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ వితంతువు కథ మనకు తెలియజేస్తున్నది. దానం భోగనాశాస్త్రి శ్రీగతయో భవంతి వితస్య అనే నీతి శ్లోకాన్ని జ్ఞాపకం చేస్తున్నది వితంతువు జీవితం. 6వ రోజు పారాయణం సమాప్తం. సో ఫ్రెండ్స్, 6వ రోజు పారాయణం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. ఏంటంటే ఏమైనా తప్పులు చదివితే మాత్రం దయచేసి క్షమించండి. ఈ స్టోరీ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, ధనాన్ని కూడబెట్టుకొని కనీసం మనకి మనం ఖర్చు పెట్టుకోకుండా, అలాగని దానాలో లేకపోతే పూజలో ఏవి చేయకుండా, అలాగని మనం కూడా తినకుండా దాన్ని దాచుకొని నిజంగా దేనికి దాయాలి, కూడబెట్టాలి, వృధా ఖర్చు వద్దు. కానీ మరీ పిసినారితనంగా కూడా ఉండకూడదు. అంతేనా? నాకైతే ఈ స్టోరీలో అదే అర్థమైంది. ఓ ఖర్చు పెట్టేయకూడదు, అలాగని దాచేసి మనకు కూడా మనం తినకుండా అంత పిసినారితనం కూడా చేసుకోకూడదు. నాకైతే ఇది నచ్చింది. ఓకేనా? మీకు కూడా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
సో ఇంకా మీకు ఏమైనా తప్పులు అయితే క్షమించండి. ఈ నెల రోజులు కూడా దీపదానం చేసి మంచి సత్ఫలితాలను పొందండి. బ్రాహ్మణులకు దీపం దక్షిణ తాంబూలాదులతో దీపదానం చేసి పుణ్యాన్ని మూటగట్టుకోండి. అండ్ నెక్స్ట్ దీపదానం అంటే అతనికి ఒక్కడికే కాదండి, ఎవరికి కూడా ఏ చిన్న దానం చేసినా చాలా మంచిది. అందులోనూ అన్నదానం లాంటివి చేస్తే మరీ మంచిది. అన్నదానం అంటే డబ్బు అన్నీ ఉన్న వాళ్ళకి కాదండి, ఏమీ లేని వాళ్ళకి, ఆకలి ఆకలి అంటున్న వాళ్ళకి భోజనం పెడితే వాళ్ళు తృప్తి పడతారు కదండి, అది చాలా బాగుంటుంది. నాకైతే అలానే ఇష్టం. అన్నీ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళకి తెలియదు, లేని వాళ్ళకి ఇస్తేనే దాని వాల్యూ తెలుస్తుంది. సో ఇదండి. ఓకేనా friends, subscribe my channel. Bye.